లేవు.
ఫోన్ మాట్లాడకండి, ఏడవకండి, మనాది పెట్టుకో. మరి రమ్మన్నా వాడు చల్లగా సర్ది చేస్తుంది, తుమ్ములు దగ్గులు వస్తాయి.
అదే మరి సర్ది చేస్తే మళ్ళీ తుమ్ములు ఎట్లా అని ఆలోచిస్తున్నా.
ఒక 15 రోజులు ఓపిక పట్టుకుంటే ఎట్లో గట్లా పనామ వచ్చింది, పనామని పెట్టినాగా ఇక చేస్తుంది ఎట్లో గట్ల. ఎట్ట చేసినా ఇక ఆమె మనం ఏమనుకుంటే ఇక ఆమె పని ఆమె. ఏమైనా మీరు మందులు వేసుకున్నారా, తిన్నారా, ఇల్లు ఎట్ట కొన్నా తర్వాత
ఇప్పుడు హాల్లో చలి పెడుతుందా? హాల్లో
చల్లగానే ఉంటుంది.
చల్లగానే ఉంటుంది.
బాల్కనీలు ఇంకా చల్లగా, హాల్లో ఇంకా చల్లగా ఉంటుంది.
అమ్మ మీకు తెలియదు ఏంది ఏమన్నా కొత్తగా మీకు
కొత్త కాదు అంత.
ఆమె హైదరాబాద్ వాతావరణం రాగానే ఫస్ట్ తుమ్ముద్ది, రాగానే తుమ్ముద్ది, ఎప్పుడు జలుబుతూ వస్తుంది.
ఫస్ట్ రావడం రావడం జలుబుతోనే వస్తుంది ఎప్పుడైనా. ఇప్పుడు అదే నా బాధ, అదే భయం. మళ్ళీ రాగానే జలుబు అంటుకుందంటే ఇక
మళ్ళీ ఒకసారి మామూలుగా తుమ్ములు వస్తే ఒకసారి రావు, మళ్ళీ మీకేమో
రాదు.
అని 15 రోజులే జాగ్రత్త చూసుకున్న తర్వాత కొంచెం నార్మల్గా ఉండొచ్చు అన్నారుగా.
గబా గబా వస్తాయి.
ఒక్క 2 వారాలు 15 రోజులు కరెక్ట్ చూసుకుంటే అంటే ఉంటే చాలు. మళ్ళీ అందులో మళ్ళా చెకప్ మళ్ళీ రావాలి. మళ్ళీ ఎమ్మటే ఈ జర్నీ అంటే కూడా
ఇటు నుంచి అటు మళ్ళీ అటు నుంచి
ఎన్ని
అంత దూరం
ఇటు అంటే ఇబ్బంది.
రోజులకు
15 రోజులు.
అది
2 రోజులు అయిపోయిందండి ఇవాళ, ఇంకా 12 రోజులు ఉంది.
ఇంకా 12 రోజులకి మళ్ళా రావాలి. జర్నీ మళ్ళా అటు ఇటు తిరగడం.
ఈ మధ్యలో రారా మీరు?
వస్తాం, రావాలిగా.
మీరు ఎప్పుడు ఫోన్ చేసినా వస్తాం.
నువ్వు వస్తాగా.
నేను ముక్కుందాకు వస్తా,
వస్తాడు సీన్ గాడు కూడా,
సీను కూడా వస్తాడు, నేను వస్తా.
సీను ఉంటే చెప్పిండు చూసుకుంటలేండు వచ్చి అని. సీను
ఆ! చూసుకుంటా అక్క.
ఏమన్నా కావాలంటే కూర ఏమైనా తినబుద్ధి కాదు, బొడకాకరకాయలు మిరపకాయ ఎప్పుడన్నా ఒకసారి 4 రోజులకి ఒకసారి ఏమైనా తెచ్చుకున్నా వండుతాడు మంచిగానే.
వాడు అంటే వండుతాడు.
ఎందుకు మా ఇంటికాడనే వండుకొని తీసుకొనొత్తా.
ఎందుకు ఇక్కడ ఉండడం వాళ్ళకి కావాల్సిన నూనె ఎంత వేయాలో ఏమి వేయాలో చెప్తున్నా అంటే దాని ప్రకారం ఉండొచ్చు.
ఆ! సరే.
సీన్ గాడు వస్తాడులే, ఫోన్ చేస్తాను.
పుదీనా పచ్చడి మంచిగా ఉంటుంది.
ఎవరు చేశారు?
కొత్తిమీర రెండు మూడు రోజులు అదే తిన్నా.
కొంచెం నేను చేసిందా?
పుదీనా పచ్చడి ముకుందాకు వచ్చినప్పుడు మళ్ళీ చేసుకొని
పుదీనా పచ్చడి బావుంది. అవును. నిజంగా ఆ రోజు చేసింది మస్తుంది.
కొత్తిమీర పుదీనా ఇంట్లో ఉండి కొంచెం చేసాగా.
కొత్తిమీర
నేను వస్తాను,
అయిపోయింది.
అయిపోయిందంట, అదే బాగుంది అని
రావాలిగా. ఎందుకు రాను?
అమ్మాయి ఇక్కడ ఈంటనే చేస్తుంది. కొద్దిగా అమ్మాయి మనం చెప్తే వినే రకంగా ఉంటుంది. కొద్దిగా నిమ్మలం.
మమ్మీలే
ఒక్క నిమిషం.
ఆంటీ వెళ్ళొస్తాం సరేనా
మీ ఫోన్ తీసుకోపోండి, ఎటన్నా బయటికి పోతే ఫోన్ తీసుకోపోండి.
నేను ఎప్పుడు తీసుకుపోతలే కానీ లేవు.
ఫోన్ మాట్లాడకండి, ఏడవకండి, మనాది పెట్టుకోకండి.
నా ఫోను మాట్లాడకుండా
లేదు ఇక ఫోన్ లేదు.
ఇయ్యట్లే ఇక ఇయ్యకండిలేండి ఫోను.
నేను కూడా నీకే చేస్తా ఫోన్, నీకే చేస్తా.
ఆంటీ?
అమ్మకేం చేయదు.
మంచి రికవర్ అయ్యారు కదా, ఏ టెన్షన్ లేదు. కానీ మీరు టెన్షన్స్ పెట్టుకోవద్దు.
ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా బతికి ఏం కాదు.
ప్రశాంతంగా ఉండాలి. ఫ్యాన్ ఆఫ్ చేయను, ఫ్యాన్
నువ్వు కూడా ఏం అనిపించకుండా మంచిగా ఉండు.
మంచిగా ఉంటుంది.
నువ్వు చెప్తున్నా, నువ్వు కూడా ఏం అనుకోకుండా
ఎవ్వరు ఎవ్వరు అదేలే.
అది ఇక్కడ ఇది ఇక్కడ అని ఏం లేకుండా సెట్, కొంచెం సెట్ అయ్యేంత వరకు
ఇంక నువ్వే కొంచెం చూసుకో.
15 రోజుల తర్వాత మళ్ళీ మధు వాళ్ళ ఇంటికి వస్తుంది. 15 రోజులే కొంచెం ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. మళ్ళీ ప్రయాణం వద్దన్నారు కాబట్టి.
తర్వాత ఆడనే ఉంటుందిలే. టాబ్లెట్ మాత్రం కరెక్ట్ గుర్తు
అవి
అర్థమైందా?
చేయి.
కంపల్సరీ మందులు కంపల్సరీ వేసుకోవాలి.
టాబ్లెట్లు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి చెప్పిన చూపించిన
అవి టాబ్లెట్ తెలుసుగా,
చూసిన రబ్బర్ బ్యాండ్ వేసి ఇచ్చినావు, ఎప్పుడు ఏ కలర్
అన్ని సెట్ చేసి పెట్టిన.
పరిగడుపున ఉన్నాయా?
ఏది
మధ్యాహ్నం గూడా ఉన్నాయి.
అదే పొద్దున పరిగడుపున ఉంది,
హ్మ్.
పొద్దునంటే పరిగడుపున
పదిగడుపున ఉంది, మళ్ళీ టిఫిన్ చేసినాక ఉంది, అన్నం తిన్నాక మధ్యాహ్నం, మళ్ళీ రాత్రి.
ఒకటి ఉంది.
హ్మ్.
పరిగడుపుంది కూడా దీంట్లోనే పెట్టినాం, మరి గుర్తుంటుందా నీకు?
ఉంది ఉంది అది
పెద్ద టాబ్లెట్ ఉంటుంది కదా, దాని వెనకాల సూర్యుడు ఉంటాడు, చంద్రుడు ఉంటాడు. చంద్రుడిది నైట్ వేసుకోవాలి, సూర్యుడిది పొద్దున వేసుకోవాలి.
అదే ఉంది అని చెప్పిండు.
రెండు అది
ఉండా మా నాన్న దగ్గర
ట్యాబ్లెట్ దానికి ఊరికే దాన్ని తిప్పుతాడు, తక్కువ తక్కువ.
పరిగడుపుంది ఒకటి సపరేట్ పెడితే
ఇది మధ్యాహ్నం,
వాటి మీద రాయపోయేదా ఊరికే?
రాసి ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్ కూడా వేసినాం ఏ పూట ఇది
రాసే ఉన్నాయి.
వాళ్ళిచ్చేటప్పుడు రాసిస్తారు అంకుల్.
వేసుకోవాలని.
అదే మరి తెలవకపోతా
అహా! వాళ్ళు అహా! లేదు. వాళ్ళిచ్చేటప్పుడే మెడికల్ షాప్‌లో వాళ్ళు రాసిస్తారు.
ఇదే మధ్యాహ్నం ఎర్రది గుర్తుంది.
ఇది మధ్యాహ్నం,
ఒకసారి వేసుకుంటే తెలిసిపోతుంది
ఇది పొద్దుంది నైట్ది,
ఇదేమి
ఇది నైట్, ఇది పొద్దున్న పోయి.
అబ్బా
సరేనండి.
ఉదయం,
ఇప్పుడు ఆగండి,
ఇది ఇది
ఇది పరిగడుపున గుర్తుందిగా.
పరిగడుపున గుర్తుంది కానీ
ఈ రెండు పొద్దునే. ఇగో ఎల్లో కలర్ రబ్బర్ బ్యాండ్ ఉన్నది పొద్దున పరిగడుపుంది. ఈ ఎర్ర రబ్బర్ బ్యాండ్ ఉన్నదేమో మధ్యాహ్నంది, గ్రీన్ ఉన్నదేమో నైట్.
మధ్యాహ్నం.
ఇప్పుడు అన్నం తిని
దీవెన్ కొన్ని వాటర్ ఇవ్వా?
ఇది ఉదయం రాత్రి రెండు పూట్ల.
దీవెన్.
దీంట్లో
దానికి ఒకటి పెట్టినాం
దీవెన్.
ఒకటి పెట్టినాం.
సపరేట్గా ఉదయం, దానికి రెండు షీట్లు వచ్చినాయి.
దీవెన్ వాటర్ ఇద్దురారా కొన్ని.
అర్థమైందా అంటే మీకు క్లియర్గా?
ఏంటి
నైట్ గ్రీన్ది నైట్,
వాటర్ ఇద్దురా?
నీకా
రెడ్ది మధ్యాహ్నం, ఎల్లోది పొద్దున.
వాటరా?
ఇప్పుడు వద్దు,
కాదు అట్లా
పరిగడుపున ఒకటి 9ంటికి ఒకటి.
కంపల్సరీ వేసుకోండి, సరేనా?
నువ్వు గుర్తు చెయ్యి ట్యాబ్లెట్ మాత్రం
వేసుకున్నా.
ఇప్పుడు రాత్రి నైట్ ఈ రెండు వేసుకోవాలి.
నైట్ ఇది పచ్చది
పక్కన పెట్టా.
రెండు రెండు ఉన్నాయి.
అదొకటి.
రెండు, ఎర్రది మధ్యాహ్నం, ఇది పొద్దున.
ఒక్కసారి వేసుకుంటే ఇక గుర్తుంటుంది.
అందుకే రబ్బర్ బ్యాండ్ కలర్ కలర్ పెట్టిన, దేనికి ఏది ఇదని.
అంటే 2-3 రకాలు కాబట్టి కొద్దిగా
మీరు బాధపడద్దు, దేని గురించి ఆలోచించకండి ఎక్కువ, సరేనా? జాగ్రత్త.
నేను ఆలోచన తగ్గియాలంతే.
అదే.
కొంచెం ఏడిపోతున్నావు
హ్మ్.
ఏ వద్దులే, నా దాకా ఏమొద్దు.
కూర్చోండి మళ్ళీ.
అట్లా నడుస్తావు.
వంగకండి, బరువులు పట్టకండి, అసలు ఆ చెయ్యే కదలిక, బలం పెట్టకండి అంట.
అదే నేను పగులు కూడా చెప్తే మళ్ళీ దాని మీదే
కూర్చొని ఇట్లా కూర్చొని
అంటే
ఇంకా
ఈ ప్లస్
పెడుతుంది.
మనకి అలవాటు ఉండదు కదా.
తలగాలంటే ఆమెకు అర్థం తెలియదు.
ఆహా, అలవాటు ఉంటుంది కదా, టక్కున మనకి తెలియకుండా చేస్తాం ఏమైనా.
కుడి
ఆటోమేటిక్‌గా అవును.
ఏ అసలు
లేదా ఏదైనా కొంచెం లెఫ్ట్ హ్యాండ్ ఏదైనా కర్ర లాంటిదైనా దాని మీద బలం
కానీ ఇక మరి
కుడి ఎడం చెయ్యే, కుడి చేయి పట్టుకోవచ్చు.
వేసి పట్టు. కుడి చేయి పట్టొద్దు, కుడి చేయి పెట్టింది.
కుడి చెయ్యే పెట్టింది దానికే.
అక్కడ పెట్టారా?
ఇక్కడి నుంచే స్టంట్
దీని మీద వేయొద్దు.
అవునా, ఎడం చేయి అనుకున్నా.
ఎడం చేతికి అవి పెట్టారు సైలెన్స్.
చిన్న మీద పడ.
నువ్వు పెట్టినా? అమ్మో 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 బిడ్డ, అమ్మ డాబే, అమ్మ డాబే, చిన్న డాబే, అమ్మ చిన్న డాబే.
చిన్నగా.
ఏం పట్టుకోవచ్చు, ఏం కాదు.
పట్టుకోవచ్చు మమ్మీ, అటు కట్ చేసుకుని పట్టుకోవచ్చు నాని.
హుహుహు.
అగో ఆయన ఒక ఎదురు చూస్తున్నాను పోయిండే.
ముద్దుల కోసం ఎదురు చూస్తున్నా ఎర్రబాబు ముద్దుల కోసం. అమ్మా!
పుచ్చుకుంటారు.
మీసాలు గుచ్చుకుంటున్నాయా?
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి ఇద్దరు. మామయ్య ఫోన్ బయట పెట్టేటప్పుడు గుర్తు చేయండి మీరన్నా, ఏదన్నా అవసరమైనా.
నేను మళ్ళీ 2 డేస్లో వచ్చిన మధు నేను వస్తాను, నేను కలిసే వస్తాం ఇద్దరం 2 డేస్లో, సరేనా? సీనిగాడు మీకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటాడు.
మొన్న అసలు నిజంగా సీన్ గాడు, నేను ఇట్లా మా నాన్న ఫోన్ చేయంగానే ఫస్ట్ సీన్ గాడికి ఫోన్ చేసిన ఎమ్మటే, ఎందుకంటే వాడు ఇక్కడే దగ్గర ఉన్నాడు కాబట్టి ఎమ్మటే ఫోన్ చేయగానే ఎమ్మటే వెళ్ళిండు.
దగ్గరున్నా వెళ్తాడని, దూరం ఉన్నా దగ్గరున్నా.
అదే దగ్గర ఉంటాడు వెళ్తాడనే ఇదితో ఎమ్మటి చేయంగానే 5 నిమిషాల్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడ మా నాన్నకి ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో వాళ్ళు ఏం చెప్తారు ఆ టెన్షన్లో ఆయనకి అర్థం కావట్లేదు.
ఇడ్లీ కూడా తినిపించింది.
అదే ఈ వెళ్ళేసి ఇంక అక్కడ అంతా మాట్లాడి వాళ్ళతో మాట్లాడి ఏమైంది అంతా కనుక్కొని మళ్ళీ ఏం కావాలా టిఫిన్ తీసుకొచ్చి తినిపించిండు.
లేదు, వాళ్ళు అడిగింది ఏంటంటే మరి దీనికి ఇంత ఇది చేయమని చేయండి తర్వాత సంగతి, కానీ అమౌంట్ ఇప్పుడు ఏం చెప్పొద్దు. మళ్ళా
అది Fayaz గారు మాట్లాడిండు, మా ఫయాజ్ గారు, ప్రదీప్ గారు, doctor Pradeep గారు,
ఫయాజ్ గారికి కూడా thank you. డాక్టర్ ప్రదీప్ గారికి thank you. Doctor Praveen గారికి, ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారికి thank you.
ప్రవీణ్ గారు Akshara hospital
Akshara hospital Praveen గారికి thank you. అలాగే డాక్టర్ ప్రదీప్ గారికి thank you.
Scene
ఎవరైతే ఎవరైతే ఆంటీకి హెల్త్ గురించి ఎవరైతే హెల్ప్ చేస్తారో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.
సీనికి thanks. ఎందుకు వాడు నేను చెప్పిన thanks అని పెట్టిన, Thanks అంటే ఎందుకు బా thanks ఎందుకు మనకి అని అంటాడు.
సరే మరి ఆంటీ నేను 2 డేస్లో వచ్చేస్తాను, రేపు కాకుండా ఎల్లుండి వస్తాను.
ఓకే నాన్న. <chuckles>
అంకుల్ బాయ్, జాగ్రత్త.
మీకు కావాలంటే ఫోన్.